నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. గ్రామ సర్పంచులు, సచివాలయ కార్యదర్శులు విధుల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. కృషి, పట్టుదల కలిగి ఉంటే అభివృద్ధి సాధించవచ్చు. మండల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గురు ప్రసాద్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలోని గ్రామాల సర్పంచులకు, కార్యదర్శులకు వారి యొక్క విధి విధానాలపై ఏ విధమైన బాధ్యత వహించాలి అనే అంశంపై ఎన్ఐఆర్డిపి సంస్థ ఆధ్వర్యంలో మండల పరిషత్ సభాభవనంలో 3 రోజుల శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. శిక్షణ కార్యక్రమాన్ని ఉద్దేశించి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గురు ప్రసాద్ మాట్లాడుతూ గ్రామాలలో పారిశుద్ధ్యం, పచ్చదనం, వీధి లైట్లు, రోడ్లు, విద్య, వైద్యం, త్రాగునీటి సమస్యలపై వారి విధులు ఎలా నిర్వర్తించాలి అనే అంశంపై శిక్షణ ఇస్తున్నామని తెలియజేశారు. వారి యొక్క బాధ్యతలు తెలుసుకొని గ్రామాలను అభివృద్ధి చెందిన ఆదర్శవంతమైన గ్రామాలుగా తీర్చిదిద్దాలని తెలియజేస్తున్నామని తెలిపారు. వారితో కానటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా పై స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలని తెలియజేశామన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వస్తున్నాయి, అవి ఎట్లా ఖర్చు పెట్టాలనే దానికి వరకు మీకు తెలుసు. కానీ అది క్రిందటి సంవత్సరం వరకు ఒక రకంగా ఉన్నది. ఈ సంవత్సరం నుంచి కొన్ని తప్పనిసరిగా చేయాల్సిన పనులు అనేవి కొన్ని ఉన్నాయి. దానికి మనకు ఎంత ఎంత కేటాయించాలా, దాన్ని వేరే టచ్ చేయకూడదు ఇంకా వేరే పనులకి. ఆ విధంగా 15th finance గైడ్లైన్స్కి చాలా చాలా మార్పులు వచ్చేసాయి. ఇప్పుడు ఆ మార్పులన్నీ మనకి ఎట్లా వస్తున్నాయి, గ్రాంట్లు 15th finance అంటే టైడ్ ఏంది, అన్టైడ్ ఏంది, ఎంత వస్తున్నాయి, దానికి మనం ఏం చేయాలా అనే విషయాన్ని మన గణేష్ పూర్తిగా వివరిస్తారు.
Sir.
Okay, right. నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో మరి గ్రామ పంచాయతీల సర్పంచులకు, అలాగే సచివాలయాల సెక్రటరీలకు NIRDPR సంస్థ ఆధ్వర్యంలో మరి వాళ్లకు 3 రోజుల శిక్షణా కార్యక్రమం 12వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఇక్కడ శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి పంచాయతీ సర్పంచుల యొక్క బాధ్యతలు ఏంటి, ఆ బాధ్యతలకు ఎలా న్యాయం చేయాలి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, అలాగే సచివాలయాల సెక్రటరీల యొక్క బాధ్యతలు ఏంటి, వాళ్ళ యొక్క బాధ్యతలు ఎలా ఎలా నిర్వర్తించాలి అనేది ఈ శిక్షణలో ఇస్తున్నారు. మరి ఈ శిక్షణా కార్యక్రమంలో ఇచ్చినటువంటి ఒక శిక్షణ గురించి మనము ఒక సమాచారాన్ని మన మండల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారితో తీసుకుందాం. నమస్తే సార్.
మరి ఇక్కడ మీరు 3 రోజుల శిక్షణ కార్యక్రమం సర్పంచులకు కానీ కార్యదర్శులకు ఇస్తున్నారు. మరి ఈ శిక్షణలో మీరు ఇచ్చినటువంటి మెలకువలు, సూచనలు ఏమిటి అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం అండి. మాకు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి రమ్మని చెప్పేసి 9/8/2024 తేదీ కడప వైఎస్ఆర్ జిల్లా డిపిఆర్సి నందు మాకు ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా అక్కడ సిఇఓ సుధాకర్ రెడ్డి సార్ గారు మరియు మన డిపిఓ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కలిసి మాకు ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఒకరోజు విషయాలన్నీ కూడా చెప్పారు. ఈ యొక్క 3 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ వచ్చేసి NIRDPR Vijayawada వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే Andhra Pradesh State National Institute of Rural Development and Panchayati Raj Department వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వీళ్ళ ఆధ్వర్యంలో ఇంతకుముందు గతంలో అపార్డ్ ట్రైనింగ్ సెంటర్ అనేటువంటి కాళహస్తిలో జరుగుతుంది. ఇప్పుడు మనకు డిపిఆర్సి ప్రోగ్రాం కడపలో కానీ లేకుంటే మన లక్కిరెడ్డిపల్లి మండలం అన్నమయ్య జిల్లా మన లక్కిరెడ్డిపల్లి సభాభవన్లో జరపమని చెప్పి ఆర్డర్స్ మాకైతే ఇచ్చారు. దీంట్లో ముఖ్యంగా ఇద్దరు ముగ్గురు టీఓటీలను కూడా మేము ఫ్యాకల్టీస్ను ఇక్కడ రెడీ చేశాము. వాళ్ళ ద్వారా కూడా ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. ట్రైనింగ్ సంబంధించినటువంటి వీళ్ళల్లో ఈ డైరెక్టర్గా మనకు మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు ఉంటారు. తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ మనకు ఈఓపీఆర్ అండ్ ఆర్డి వాళ్ళు నిర్వహిస్తారు. దీనికి ఈ యొక్క శిక్షణా కార్యక్రమంలో భాగంగా మన మొత్తం మాకు లక్కిరెడ్డిపల్లి మండలంలో 16 గ్రామ పంచాయతీలు, 11 సచివాలయాలు ఉన్నాయి. దీనికి సంబంధించి 16 మంది 100 మనకంటే మనకు ట్రైనింగ్కు 100% మా హాజరు కావాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్పాము. ఆ తర్వాత వాళ్ళు వచ్చిన రోజు మనకు మొదటి రోజు కూడా ఈ యొక్క పారిశుద్ధ్యం దాని మీద, జీపీడీపీ దాని మీద, ఎల్ఈడి లైట్స్ దాని మీద, పంచాయతీ సర్పంచ్లు మరియు కార్యదర్శుల విధులు వారి యొక్క బాధ్యతల మీద ఈ యొక్క ప్రోగ్రాం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ట్రైనింగ్లో మేము ఈ 3 రోజుల శిక్షణా కార్యక్రమంలో వాళ్ళకి అల్పాహారము, భోజన సౌకర్యం అంతా కూడా కల్పించాము. వాళ్ళు కూడా వస్తున్నారు. ముఖ్యంగా కొత్తగా ఉండేటువంటి సర్పంచులు కానీ, కొత్తగా జాయిన్ అయ్యేటువంటి పంచాయతీ కార్యదర్శులు కానీ వాళ్ళు వాళ్ళ గ్రామాలలో చైతన్యవంతంగా తయారై శిక్షణ తీసుకున్న తర్వాత చైతన్యవంతంగా తయారయ్యి అన్ని జీవోలు క్షుణ్ణంగా తెలుసుకొని మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈ యొక్క గ్రామ సచివాలయాల్లో అంటే గ్రామ పంచాయతీలలో ఇంకా మెరుగైన అభివృద్ధి పనులు చేస్తూ ఈ యొక్క ప్రజలకు గొప్ప మండలాన్ని గొప్పగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంలో ఈ చేయడం ఈ ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. అది కూడా మాకు బాగా సక్సెస్ అయిందని మేము అనుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా మాకు చాలా సంతోషము. ఈ యొక్క NIRDPR Vijayawada వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.
సార్, ఈ సర్పంచ్లు బాధ్యతల పట్ల మీరు శిక్షణ ఇస్తున్నారు. మరి వీళ్ళు డెవలప్మెంట్ పరంగా కూడా కొన్ని పారిశుద్ధ్య పరంగా డ్రైనేజీస్ కానీ, మరి రోడ్లు కానీ కొన్ని ఇబ్బందులు కూడా గ్రామాల్లో కనపడుతున్నాయి సార్.
ఇప్పుడు మనకు 15th finance commission అనేటువంటి నిధులు గతంలో వచ్చినాయి, ఇప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ కూడా రిలీజ్ అయినాయి.
మరి ఓకే
ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలో ఉండేటువంటి జనరల్ ఫండ్స్ కానీ, ఇంకా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ ద్వారా కానీ, ఒక మండల స్థాయి ఉండేటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే 29 అంశాలు ఇందులో ఉంటాయండి. దాంట్లో భాగంగా మండల పరిషత్లో మండల స్థాయి అధికారులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారు. గ్రామ పంచాయతీలకు కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మనకు ఒక 15 రోజులు కానీ లేకుంటే నెల రోజులు కానీ ఒకసారి కానీ మనకు ఈ యొక్క సర్వసభ్య సమావేశం అని కానీ ఆ విధంగా 4 రకాల సమావేశాలు ఉంటాయి. సర్వసభ్య సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకొని అవన్నీ ఏమున్నా కూడా దాంట్లో క్లియర్ చేస్తానికి ఇంకా అవగాహన కల్పించడం కోసమే ఈ ట్రైనింగ్ అండి మేము ముఖ్య ఉద్దేశం.
సార్, ఈ గ్రామ స్థాయిలో వీళ్ళ పరిధిలో జరిగినటువంటి డెవలప్మెంట్, మరి అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా వీళ్ళు దాన్ని సాల్వ్ చేయగలుగుతారు?
ఇప్పుడు మనకు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో 73వ రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారము ఈ యొక్క గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, తర్వాత జిల్లా పరిషత్తులు, ఈ మూడంచెల పద్ధతిలో మన గ్రాంట్స్ రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన తర్వాత ఆ గ్రాంట్స్ ప్రకారమే ఏవైతే మనకు మండల మీటింగ్లో కానీ లేకుంటే వాళ్ళు మామూలు సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకోవచ్చు. అక్కడ కుదరకుంటే ఇంకా మండల సర్వసభ్య సమావేశంలో పెడతాము. అది కుదరకుంటే కనుక జిల్లా పరిషత్తులో నుంచి కూడా నిధులు సమకూర్చి ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాము.
ఓకే సార్, ఇప్పటికీ కూడా మీరు అంటున్నారు త్రాగునీటి సమస్య తీర్చలేకపోతున్నారు, ఏం దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు మనకు ప్రతి ఒక్క విషయాలన్నీ కూడా గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఎప్పుడప్పుడు చెప్తున్నామండి. వాళ్ళు గ్రామాల్లో ఏవే మోటివేట్ చేస్తున్నారు, ఎక్కడైతే కనుక ఆ నీటి ఎద్దడి ఉందో అక్కడ మనకు మనం ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ ద్వారా కూడా ఎంక్వైరీ విషయాలు కనుక్కొని అవన్నీ కూడా దాన్ని సాల్వ్ సర్దుబాటు అయ్యేటట్టుగా అక్కడ మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసే విధంగా కూడా మేము ప్రత్యేక ఇప్పుడు కొన్ని వ్యాన్లు కూడా నీటి సౌకర్యం కోసం.